ఎలిష లాంటి పట్టు దేవుని విషయంలో కలిగి ఉంటే ఇంకా దేని గురించి కూడా దడా ఆయాసాలు ఉండవు అలాంటి మెట్టు ఆ విధమైన పట్టు దేవునితో ఉండాల భక్తుడండి భక్తుడు ఏం చూసుకోండి ఇంత గుండె ధైర్యం అంటాడు ఒకడు ఏం చూసుకోండి అంటే అధికారాన్ని చూసుకొని మనుషులను చూసుకొని ఏది ఆయన మట్టి బొమ్మల్లో అని ఊతే తిరుగుతున్న మనుషుల్ని చూసుకొని ఆయన మట్టిలో నుంచి పుట్టించిన ఐశ్వర్యాన్ని చూసుకొని అధికారాన్ని చూసుకొని ఈ అల్పమైన వాటిని చూసుకొని నువ్వు ఎంత మిడిచిపడితే ఇంత మొత్తాన్ని జీవి చూసి నేను ఎంత మిడిచిపడాలిరా ఒక అధికారినికి తెలిస్తే నాకు ఫలాన తెలుసు అంటావు ఎట్లాంటి అధికారాలు ఎన్నైతే ఈ విశ్వంలో ఉన్నాయో అన్నిటిపైన సర్వాధికారి నాకు తెలుసు నాకు తెలుసు ముఖ్యమంత్రి నాతో మాట్లాడతాడు సార్ ముఖ్యమంత్రి నేను ఫోన్ చేస్తే వెంటనే లైన్లోకి వచ్చేస్తాడు మనకంతా బాగా పరిచయాలా అంటే మరి ముఖ్యమంత్రులు వస్తాడు నువ్వు ఫోన్ చేస్తే నేను వెళ్ళి మోకాళ్ళు లేస్తే ఈ ముఖ్యమంత్రుల పైన ప్రధానులు వాళ్ళ పైన ఇంకా ఉన్నారు కానీ వాళ్ళందరి పైన ఉన్నాడే ఆయన వస్తాడు ఆయన వస్తాడు ఆయన వస్తాడు నాకు ఆయనతో పరిచయం అందే నీకు ఇక్కడ అధికారులు ఎమ్మెల్యే ఎంపీ మంత్రి వీళ్ళతో నీకు పరిచయం ఉంది వీళ్ళందరి పైన ఒకడు ఉన్నాడు సుప్రీం ఆయన తెలుసు నాకు ఆయనతో మాట్లాడతాను నేను ఆయన వస్తాడు రా దగ్గరికి ఆయన కూర్చుంటాడు నా దగ్గర నేను ఆయన పిచ్చుండ్రా నేను ఆయన భక్తుండ్రా నాయన నేను ఆయన భక్తురాలని నా జాతి రాజు భక్తురాలని నేను నా ప్రభు నా కోసం కతుకుతాడు నా కోసం కదుకుతాడు నా రాజు నా కోసం రాజు నా కోసం రాజులను శాసిస్తాడు నా రాజు శాసిస్తాడు మట్టి పురుగుల మీద అనుకున్న వాళ్ళకి మీకే ఎంత ఈ మట్టి పురుగుల్ని చేసినోడు ఆయన నాకెంత భక్తుల లక్షణం ఇది మనిషిని కనపరిస్తే తట్టుకోలేరు నా ప్రభునే కనపరచాలి నా ప్రభునే మహింపరచాలి నా ప్రభువే గొప్ప నా రాజు నా ప్రభు నా యేసు గొప్ప నా దేవుడు గొప్ప సమస్తం కంటే కూడా ఆయన గొప్ప మీరు నన్ను పొగిడిన నాకు ఆనందం ఉండదు మీరు నా ముందు ఆయన్ని గనుపరిస్తారు చూడు మస్తు ఎంజాయ్ చేస్తాను నేను నా సైకాలజీ చెప్తున్నాను నేను మీరు నన్ను గనపరిస్తే నాకు హ్యాపీ ఉండదు నా ముందు నా ప్రభువుని కనపరిస్తారు చూడు అది నాకు మస్తు ఎంజాయ్ ఎంజాయ్ పొగడి పొగడి నా ముందు మాట్లాడుతుంది తెలియని ఆనందం నాకు పొగడి పొగడి ఆయన గురించి గనపరిచి ఘనంగా మాట్లాడుతుంటే గంతులు వేయాలన్నంత ఆనందం నాకు ఆయన స్థుతి వినబడ్డా ఆయన కీర్తన వినబడ్డా ఆయన కీర్తి వినబడ్డా ఆయన ఆరాధన వినబడ్డా ఆయన మహిమ వినబడ్డా ఉండే గంతులేస్తాయి రాజు నా ప్రభుత్వ నా దేవుడిని కనపరుస్తున్నారు నా దేవుడు నా దేవుడు నా ప్రభు భక్తుల లక్షణాలది చుట్టాలు వచ్చారా నా దేవుడి కంటే ఎక్కువ కదా నా చూస్తా అధికారం వచ్చాడ వచ్చాడా రేవుడు గంట బొమ్మనాడు బొమ్మ తర్వాత చూస్తా బొమ్మ ఆఫర్ వచ్చిందా ఆయన కంటే కదా బొమ్మను కొన్నిసార్లు టెస్ట్ చేస్తాడు పంపించి నేను ఎక్కువ ఇంక మిగిలిన ఎక్కువ ఏదొచ్చినా సరే అన్ని తర్వాతే నాకు ఆయన నా ప్రభు నాకు ఆయన ఇలాంటి పిచ్చి ఇలాంటి మమత దేవుని విషయంలో కలిగి ఉన్న వాళ్ళ కోసం ప్రత్యేక దృష్టి కలిగి ఉంటాడు వారి కోసం ఏదైనా చేయగలుగుతాడా ఏదైనా చేయగలుగుతాడా వారి కోసం ఏదైనా పాప ఇన్ని బాధల్లో కూడా ఇన్ని బాధల్లో కూడా ఏ ఒక్క మాట అన్నాడు నేను వెళ్ళే మార్గం నా యేసుకు తెలుసు నా ప్రభువుకు తెలుసు నా దేవునికి తెలుసు శోధింపబడిన మీద నేను సువర్ణమై మారుతాను సువర్ణంగా మారుతాను బిడ్డ మీ అందరికీ ప్రేమతో చెప్పిన ఈ మాటలు మీరు గుర్తించారనుకుంటున్నాను భక్తి పరులై దేవుని ప్రేమించు దేవుడే లోకంగా జీవించు వారై మీరు కొనసాగండి ఎదురవుతున్న ఒడిదుడుకులకు ఒత్తిళ్లకు భయపడకండి వాటన్నిటికంటే ఎక్కువ పరిమాణంలో దేవుని జ్ఞానం దేవుని శక్తి ఉందని గ్రహించి జాగ్రత్త పడండి ఆయనే భయంపరచండి కృప మనందరికీ తోడై ఉండును కాక ప్రార్థన అందరూ తలలు వంచి కళ్ళు మూసినట్లయితే మీరు మీరు ఇంకా ప్రభువుని హత్తుకోకుండా మీరు ఎవరైనా ఉంటే ఇదే పిలుపు రక్షణ పొందకుండా ఉంటే రక్షణ పొందుకోండి నిత్య జీవానికి వారసులు అవ్వండి యుగ యుగాలు ఏసుతో పాటు మేము ఉంటాం మాతో పాటు మీరు కూడా ఉండనట్లు జాగ్రత్త పడండి ప్రార్థన తండ్రి నీ సన్నిధిలో ఈరోజు నీ బిడ్డను దర్శించి ఏబు గ్రంథంలో నుంచి ఒక విలువైన సందేశం మాకు అందించినందుకు కృతజ్ఞతలు మా దృష్టి ఎక్కుండాలో ఏ పరిమాణాన్ని మేము చూసుకోవాలో ఆ సంగతిని గురించి మాకు నేర్పారు మా సమస్యల పరిమాణాన్ని కాదు కానీ దాని వెనుకున్న నీ పరిమాణాన్ని నేను గుర్తుపట్టాలని మాతో మాట్లాడాను మా బిడ్డలందరినీ బట్టి నీ వందనాలు చెల్లిస్తా ఉన్నాను మీ సన్నిధిలో ఈ మాటలు విన్న నీ బిడ్డలు వారి హృదయంలోనే ఈ మాటలు తీసుకోవడానికి సహాయించాయి దుష్ట శాతాన్ని వాటిని ఎత్తుకొని పోకుండా నీ బిడ్డల హృదయాల్లో వాటిని స్థిరపరచు వారు ఎదుర్కొంటున్న శారీరక మానసిక సమస్యల్లోంచి రోగాల్లోంచి అప్పుల్లోంచి ఆర్థిక ఇబ్బందుల్లోంచి ఇతర సమస్యల్లోంచి వారిని విడిపించి విడిపించి అన్నిటికీ చాలిన దేవా నీ బిడ్డలకు కావాల్సిన సహాయము దయచు దయచి వారి చేతనున్న నూనె నీ శక్తితో నింపి దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా అస్వస్థత చేకూర్చు వారికి ఆహారం పెట్టే ఏర్పాట్లో కావలసిన సమస్తము సమకూర్చు పరిచారకులకు తోడ్పాటును అందించు వారికి క్రమమును నేర్పు ఎక్కడన్నా బ్యాలెన్స్ మిస్ అవుతుంటే దయత్వం వారిని క్షమించి అన్ని విషయాల్లో క్రమంగా వారు తమ బాధ్యత నెరవేర్చడానికి సహాయించు ఎవరైతే అపనమ్మకస్తులై ఉన్నారో బలహీనలై ఉన్నారో వారిని సరిచేయండి సరిచేయండి నీకు స్తోత్ర అలాగే నా ప్రవ్వా నీ బిడ్డలు తిరుగు ప్రయాణంలో కూడా తోడే ఎవరు ఏ కిడిలో పడకుండా క్షేమంగా ఇళ్ళకు చేరడానికి సహాయం వారి భూ పంటను వారి పనులను వారి వ్యాపారములను ఉద్యోగ ప్రయత్నములను ఉద్యోగములను ఆస్తు ఆత్మీయ జీవితంలో ఎన్నడూ బలహీన పడకుండా ఏసయా నేను ప్రేమించి నిన్ను హత్తుకొని భక్తి పరులై వర్దిలకి సహాయం వచ్చింది దురాత్మల క్రియలు మంత్రశక్తుల ప్రయోగాలు నాశనమగునుగా నీ బిడ్డలందరినీ నీ కాపుదళ్లకు తీసుకో ఇక్కడ ఉన్నవాళ్ళు లైవ్లో జూమ్లో ఉన్నవారు బిడ్డలందరినీ కూడా నీ చేతులకి అప్పగిస్తున్నారు చిన్నలు పెద్దలు వృద్ధులు స్త్రీలు పురుషులు యవనులు బిడ్డలందరినీ పేరు పేరున నీ చేతికి అప్పగిస్తున్నారు సమస్త శోధనల్లోంచి వేదనల్లోంచి బిడ్డను ఆదరించి ధైర్యపరిచి విడిపించి నెమ్మదితాయించి అందరూ నీ భక్తి పరులు కావాలి నీతో అంటు కట్టబడాలి నీతో అనుసంధానం కావాలి నిన్ను తప్ప దేనిని ప్రేమించినంతగా హత్తుకుపోవాలి సమయమందులు అసమయమందును నిన్ను ప్రార్థించుటకు నిన్ను గూర్చి ప్రకటించుటకు నిన్ను గూర్చి ధ్యానించుటకు నీలో ఆనందాన్ని వెతుక్కునే కృప మాకెందరికీ సంఘ సరిహద్దులు విశాలపరచు నలు దిశలకు వ్యాపింపచే పరిచర్యను విస్తరింపచేస్తాయి ఇంకా అనేక సంఘములు స్థాపించబడినట్లు ఇందులో నుంచి దైవ జనాంగానికి నీ నామం పరిశుద్ధపరచు పనుగాక నీ రాజ్యము మాకు వచ్చునుగాక నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందు నెరవేరునుగాక నేడు మాకు కావలసిన నిదిన ఆహారం మాకు దయచేయండి మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించండి మమ్మల్ని శోధనలోకి తెక దుష్టు నుంచి కీడి నుంచి తప్పించండి రక్షించండి ఎందుచేతనగా రాజ్యము బలము మహిమ శక్తి సర్వము నిరంతరము నీవే ఉన్నావు తండ్రి ఆమెన్ ఆమెన్ మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రేమకుమారుడు లోకరక్షపుడిన ఏసు క్రీస్తు ఆత్మ దేవుని అన్యోన్య సహాయ సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం అంతటి సదాకాలము తోడే నడిపించును గాక ఆమె ప్రవేష్ రక్తమేజ్ ప్రవేశ రక్తమేజి ఏసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక అపవాది క్రియలు అనంత నాశనం కలుగును గాక తండ్రి దేవుని కార్యములకు నిరంతరము జై అందరూ చప్పట్లు కొడుతూ మహింపరుద్దాం విలువైన సంగతిని దేవుడు మన దృష్టికి తీసుకుని వచ్చాడు మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ వర్తమానాన్ని మరల మరలా వినండి ఖచ్చితంగా మీరు బలపరచు పడతారు ఆవేదనలు బ్రతకరు మనశ్శాంతిగా దేవుణ్ణి మహింపరుస్తూ యోబు వలె రెండింతల ఆశీర్వాదాన్ని పొందుతారు ఇది ఖచ్చితం ఇది నిశ్చయం కనుక మీరు ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు ఈ వర్తమానాలు వినండి